నాయుడు ఇంటికాడ నల్ల తుమ్మ చెట్టు కింద నాయుడేమన్నాడే పిల్ల, నాయుడేమన్నాడే పిల్ల.
టిక్కు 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 देखो है पहली बार साजन की आंखों में प्यार. టిక్కు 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 టిక్కు.
నాయుడేమన్నాడే పిల్ల.
ఏమయ్యా ఏమయ్యా,
ఏమిటే, ఏమైంది?
వాంతులు వాంతులు అవుతున్నాయ్యా.
వాంతులు అవుతున్నాయా? పదమంతు డాక్టర్ దగ్గరికి వెళ్దాం. కళ్ళు తిరుగుతున్నాయా?
ఈ కళ్ళు తిరిగే వాంతులు కాదయ్యా, కడుపు వాంతులు.
నీకు కడుపు వచ్చిందా?
అరే సుబ్బుల్, అరే రే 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 రే, యా అల్లా, మాషా అల్లా. అరే బచ్చా, నువ్వు బజార్కి పోయి పిచ్చి మిఠాయి తీసుకురా, అందరికి పంచుదాం.
అట్టగేనా?
ముబారక్. మాది సుబ్బుల్కి కడుపు వచ్చిందంటే నాది గుండెల్లో గంట గనగన అవుతుంది. దిల్ ఖుష్ హో గయా.
నా గడ్డం సంగతి ఏంటయ్యా?
నీది గడ్డం గిడ్డం పక్కన పెట్టు, మన సుబ్బులకి గడ్డం వచ్చింది, మన సుబ్బులకి కడుపు వచ్చింది. అరే రే అరే అల్లాహో, తెచ్చినవరా.
అన్నా ఇదిగో అన్నా
ఇందా ఇందా, అల్లాను తలుచుకొని తినండి బై.
మరి నా గడ్డం?
గడ్డం సంగతి బిడ్డ పుట్టిన తర్వాత బై. పో బై పో. అరే బచ్చే, మా సుబ్బులకి కడుపు వచ్చింది, నువ్వు నోరు తిప్పిచి. అరే అప్పలకొండ బై, నువ్వు నోరు తిప్పిచి.
ఆగా. ఏరా అబ్దుల్లా, నా పెళ్ళాన్ని కడుపుతే నువ్వేంట్రా సెలరీ పోతున్నావు? అసలు నీకెందుకు అంత సంతోషం?
ఎవటి పెళ్ళమైతే ఏంటి భయ్, నువ్వు నేను బాయి బాయి. సుబ్బులు నువ్వు ఆను.
అగా నువ్వేం పెట్టదులే,
నువ్వే పెట్టుకో బాయ్.
సుబ్బులు బాగా తిను, తిని నల్లటి నల్లటి కొడుకుడు కద్దుగానే.
వద్దు మావా, ఎర్రటి బిడ్డే కావాలి.
హాయ్ అల్లా, నువ్వు ఎర్రటి అనగానే వీడు గబ్బుకున్న తుమ్మినాడు. నీకు ఎర్రటి బిడ్డే పుట్టాడు సుబ్బు.
అట్టేటప్పుడు
అది అంతే భయ్, నా మనసు చెప్తుంది. అల్లాహో అక్బర్, అల్లాహో అక్బర్. జహంగీర్ జహంగీర్ జహంగీర్.
అయ్యగారు, మొదటి శుభలేఖ. ఈ పెళ్లి ఇట్టా జరుగుతుందంటే మీ దయవల్లేనండి.
ఒరేయ్, ఇంకొకసారి ఇలా దయాధర్మం అన్నా అంటే పలుపు తాడుతో బాధేస్తాను, జాగ్రత్త. ఇది మా బాధ్యతరా, మా బాధ్యత.
ఏరా పట్నం వెళ్తున్నావు అంటే ఎందుకు?
అల్లుడు గారికి బట్టలు, కస్తూరికి తాళిబొట్టు, సీర అన్ని కొనుక్కుని రేపు వచ్చేస్తానండి. పెళ్లి కార్డులు పంచడానికి టైం లేకుండా పోయింది.
పెళ్లి కార్డులన్నీ మేము పంచుతున్నారా, నువ్వు అక్కడ పనులన్నీ చూసుకుని తీరిగ్గారా. ఏ ఆ కార్డులే లేదు.
వెళ్తానండి.
వెళతాననకూడదు, వెళ్ళొస్తాను అనాలి.
సరే వెళ్ళొస్తాను.
అన్నయ్య గారు రండి.
చాలాసేపు అయిందా వచ్చి?
ఇప్పుడే వచ్చాను. రండి వెళ్దాం.
వెళ్దామా?
ఏ రిక్షా.
చూడండి, ఈ బట్టలు మీకు ఎలా ఉంటాయి?
అబ్బే నాకెందుకండి, మీకు కస్తూరికి కొన్నానుగా, అది చాలు.
భలే వాళ్ళే, పెళ్లి పెద్ద మీరు కొనుక్కోకపోతే ఎలాగండి? ఏమండి, ఈ బట్టలు కూడా ప్యాక్ చేయండి.
అది కాదండి.
మీరు ఇంకేం మాట్లాడకండి, కానీ ఈ ఖర్చు మాత్రం నాది.
బాబు, మీరు మనిషి కాదు.
<laughs> దేవుడితో పోల్చకండి, అనవసరంగా రాయకపోగలను.
బాబు, కస్తూరిని నా కడుపులో పెట్టుకుని పెంచాను. దాన్ని ఇప్పుడు మీకు అప్పగించబోతున్నాను. దానికి ఏ లోటు రాకుండా మీరే చూసుకోవాలి.
చచ్చా, నా ప్రాణం ఉన్నంత వరకు కస్తూరి నా గుండెల్లో దాచుకుంటాను, సరేనా? పదండి.
ఎంతైందండి? కాస్త పట్టుకోండి. ఎంతైందండి?
2000. రాఘవా,
ఇక్కడున్నావేంటి?
తాళి పట్టుకుందామని.
తాలిబుట్ట?
అదేరా.
ఓ పెళ్లి చూపులకి వెళ్ళా ఉన్నారు.
అవును, ఆయన మేనగోళ్లే.
Congratulation.
Thank you. దొంగ దొంగ దొంగ!
డబ్బులు సరిగ్గా చూసుకోండి, వస్తాను.
పట్టుకోండి దొంగ, పట్టుకోండి. ఆగు, ఆగమంటుంటే వదలరా, వదులుతావు లేదా? మర్యాద వదలరా.
రేయ్ కానివ్వండి రా, తొందరగా కానివ్వండి.
అటగనండి.
అమ్మా మంగళసూత్రం పెట్టండి అమ్మా, పూజ చేయాలి.
ఏమండి, రాముడు ఇంకా రాలేదా?
అదేనే నేను చూస్తున్నాను, వాడి ఇంకా రాలేదు. ముహూర్తం టైం దగ్గర పడుతుంది.
అదిగో రాముడు వచ్చేస్తున్నాడు.
ఇంత ఆలస్యం ఏంటి? తాళికి పూజ చేయాలంట, తాళిబొట్టు కోసం ఎదురు చూస్తున్నా.
తీసుకెళ్ళమ్మా.
ఇదిగోనండి పంతులు గారు, కంగారు పడుతున్నారుగా, తాళిబొట్టు వచ్చేసింది. పంతులు గారు, కస్తూరి పసుపు కుంకాలతో కళకళలాడుతూ ఉండాలని వాటిని అమ్మవారి ముందు పెట్టి పూజ చేయండి.
అలాగేనమ్మా.
మాయా మాయా, పొద్దున్నుంచి పంతులు గారు పూజ పూజ అని కూర్చోబెట్టి చంపేస్తున్నారు. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి మాయా.
కాసేపు ఓర్చుకోవే, ఏడవకూడదు.
ఒరే రాముడు, అమ్మాయిని అమ్మవారి గుడికి తీసుకెళ్ళాలి కానీ అన్ని సిద్ధం చెయ్యి.
బాబు గారు, అది
బా అవన్నీ తర్వాత చెప్తు కానీ ముందు వెళ్ళరా. బా వెళ్ళరా, వెళ్ళు.
లేవండమ్మా.
భజంత్రిలో వాయించండి.
కళ్యాణ వేళల్లో గౌరమ్మ పూజల్లో పాదాల రాయబోతే పారాణి విరిగెనులే. దీవించు వేదాలు దైవాల జూదాలు స్వర్గాన పెళ్ళికని లగ్గాలు పెట్టెనులే. మైనాల నోట మౌనాలు మోగే ఏ కోకిలమ్మో శోకాలు తీసే సీతమ్మ కళ్యాణమాల చేజారిపోయేటి వేళ వాల్మీకి రాసేను కన్నీటి కవిత. కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కర్పూర హారతులు కస్తూరి కానుకలు. కడతేరేనా జన్మ కడతేరినా, గుడి దాటేనా అమ్మ ఒడి దాటినా.
ఎవరది? ఒరే రాముడు, ఇంత రాత్రప్పుడు ఇక్కడేమిట్రా?
తెల్లారితే పెళ్లి కదండి, నిద్ర పెట్టుండదు.
అదే సంగతి. ఓరి దుంపదగ. ఒరే రాముడు, కస్తూరికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించే వరకు అన్ని విషయాలు దగ్గరుండి చూసుకోవడానికి ఊళ్ళో నేనున్నాను, ఊళ్ళో దేవుడు ఉన్నాడు. నువ్వేం బాధపడకు, సరేనా?
ఆ దేవుడే నన్ను మోసం చేశాడు, ఆ దేవుడే నన్ను మోసం చేశాడు అయ్యగారు.
ఒరే రాముడు, ఏమిట్రా ఇది? ఎందుకురా ఏడుస్తున్నావు? ఏం జరిగిందిరా?
చెప్పరా, ఏమైంది?
చెప్పరా, చెప్పరా.
పీటల మీదికి రాకుండా పెళ్లి కొడుకురా దేవుడు ఎత్తుకెళ్ళాడు.
ఏమిట్రా ఏమిట్రా మాటలు? ఏమిట్రా?
అవును బాబు గారు, మొన్న పట్నంలో.
అయ్యగారే, తెల్లారేటప్పుడు టిఫిన్లు కావాలంటే ఇప్పటి నుంచే పనులు మొదలెట్టాలండి. అమ్మగారు, శుభం అంటూ తమరొచ్చి పొయ్యి వెలిగిస్తే ఇక మేము పనులు దిగిపోతామండి.
దండలయ్య గారు, పెళ్లి కొడుకు తెల్లారగట్ల బస్సుకొస్తున్నాడు చెప్పారు కదండి. మరి మేళగలను అక్కడికే తీసుకెళ్లి ఊరేగిత్తా తీసుకుని రాముడి ఇంటికి వెళ్ళమంటారా, లేక విడిదింటికి అని చెప్తే సాలా?
ఒరే రాముడు, ఇక్కడున్నా ఏమిట్రా? పెళ్లి కొడుకు మంగళ స్నానం చేయించాలి. వాడు ఎక్కడ దిగారు? వీడి ఎక్కడ ఇచ్చారు?
ఒరే అప్పలకొండ, నువ్వు వెళ్ళి బాజా బాజేంద్రని ఇక్కడికి తీసుకో.
అయ్యా అట్టగనండి.
పంతులు గారు, విడిది మా ఇంట్లోనే ఏర్పాటు చేశాం.
చిత్తం.
మీరు లోపలికి వెళ్ళి స్నానాలకు ఏర్పాటు చేసుకోండి.
అలాగే.
జానకి, నువ్వు వెళ్ళి పోయి రాజే, వాళ్ళు వంట పని మొదలెడతారు.
అయ్యగారు, ఏంటండి మీరనేది?
నువ్వే మాట్లాడకు. రై, నువ్వు లోపలికి వెళ్ళి పని చూసుకో. జానకి, నువ్వు వెళ్ళి పొయ్యి వెలిగించు.
ఏమండి, ఇప్పటికిప్పుడు పెళ్లి కొడుకుని ఎక్కడి నుంచి తీసుకొద్దామని మీ ఉద్దేశం?
పెళ్లి కొడుకుని ఆకాశాన్ని నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు, మన కళ్ళ ముందే ఉన్నాడు.
మన కళ్ళ ముందేనా?
అవును, రాముడే ఆ పెళ్లి కొడుకు.
అయ్యగారు, ఏంటండి ఆ మాటలు? కస్తూరికి నేను తాళి కట్టాలి? ఆ మాట అనడానికి మీకు నోరెలా వచ్చిందండి? అది నేను ఎత్తుకుని పెంచిన బిడ్డ. దాని వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా?
నోరు మొయ్. మనువు కావాల్సిందే మనసురా, వయసు కాదు.
మీరు తొందరపడకండి. మరీ లోకం తెలియని ఆ పసిదాని మెళ్ళో వీడి చేత మూడు ముళ్ళు వేయించి దానికి అన్యాయం చేయకండి.
ఏమిటి అన్యాయం? కస్తూరి రాముని పెళ్లి చేసుకుంటే దాని బతుకు నాశనం అవుద్దా? పిచ్చి పిచ్చిగా వాక్కు. నిజానికి కస్తూరి మంచి చెట్లు తెలిసిన వాడు రాముడొక్కడే. దాని మెడలో తాళి కట్టవలసిన వాడు చచ్చిపోయాడని ఊరంతరికీ తెలిస్తే మళ్ళీ రేపు ఎవడైనా దాని మెడలో తాళి కడతాడా? దాని బతికేముంది? నేను దాన్ని ఉరిదీసేటగా. అందుకే ఇవన్నీ ఆలోచించే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. ఇక ఎందుకంటే దాట్లేదు. ఒరే రాముడు, అది నిండుగా నూరేళ్లు పచ్చగా బతకాలంటే నువ్వే పెళ్లి ఒప్పుకోక తప్పదురా, తప్పదు.
అయ్యగారు,
అది కదండి.
ఇంకెవరో మాట్లాడడానికి వీలేదు. జానకి, నువ్వు వెళ్ళి పని చూసుకో, వెళ్ళు. టీచరమ్మ, నేనెందుకు ఈ నిర్ణయం తీసుకున్నానో వాడికి అర్థం కావటం లేదు. బాగా చదువుకున్న దానికి, లోకజ్ఞానం తెలిసిన దానికి నువ్వైనా వాడికి నచ్చ చెప్పి ఈ పెళ్లి జరిగేట్టు చూడమ్మా.
అయ్యగారు, అయ్యగారు,
రాముడు, ఈ పరిస్థితుల్లో నువ్వు కస్తూరి మెళ్ళో తాళి కట్టడం తప్ప వేరే దారి లేదు.
అది కాదు టీచరమ్మ, నాకట్టంటే ఆశలు లేవు.
మనిషి ఆశిస్తాడు, దేవుడు శాసిస్తాడు. దైవ నిర్ణయం కంటే మించింది లేదు. ఇది దేవుడు చేస్తున్న పెళ్లి. కస్తూరి కోసం నువ్వే పెళ్లి చేసుకోక తప్పదు.